అందరికీ నమస్కారం. పూణేలో జరిగినటువంటి రేప్ ఘటన, దీని గురించి మీ అందరికీ ఇప్పటికే సమాచారం అంది ఉంటుంది. అయితే ఎంత దౌర్భాగ్యకరమైన సిచ్యువేషన్లో ఉన్నామో ఈ వార్త ద్వారా మనకి తేటతెల్లమైపోతుంది. దయచేసి ఒకసారి అర్థం చేసుకోండి. ముందుగా ఏం జరిగిందనేది క్రిస్ప్గా చెప్తాను. ఫిబ్రవరి ఇరవై ఐదు మంగళవారం ఉదయం ఆరు గంటలకు అత్యంత రద్దీగా ఉండేటటువంటి పూణేలోని స్వర్గేట్ బస్సు డిపో, అక్కడ ఒక ట్వంటీ సిక్స్ ఇయర్స్ ఏజ్ యువతి బస్సు కోసం నిలబడి ఉంది. ఇంతలో అక్కడ ఒక దుర్మార్గుడు వచ్చాడు. వాడి పేరు దత్తాత్రేయ రామదాసు గాదే. వీడు గాడిది. సో ఈ దుర్మార్గుడు, వీడి వయస్సు ముప్పై ఆరేళ్ళంట. వాడికి వాడుగా కండక్టర్ని పరిచయం చేసుకొని దీది అంటే అక్క అని సంబోధిస్తూనే, మీరు ఇక్కడ కాదు నిలబడాల్సింది అక్క, మీరు ఇక్కడ కాదు నిలబడాల్సింది, అదిగో అక్కడ ఆల్రెడీ ఆగి ఉన్నటువంటి బస్సు ఒకటి ఉంది చూడండి, అక్కడికి రండి అని చెప్పాడట. సో ఇక్కడ మనం గుర్తించాల్సిన పాయింట్ ఏంటంటే, ఈ బస్సు డిపోలలో పనికి రాకుండా ఏవైతే బస్సులు ఉంటాయో వాటిని అలాగే ఎక్కడో ఏదో ఒక మూల పడేసి ఉంటారు. సో ఇప్పుడు అదే అత్యాచారానికి స్థానమైంది. So point number one noted. So జనరల్గా మనం ఎవరం కూడా పట్టించుకోం, ఆ బస్సులు ఎందుకు అలా ఆగి ఉన్నాయి, ఎన్నాళ్ళని ఉన్నాయి, అవి ఎందుకు అలా పడుంటాయి అనేది మనం పట్టించుకోం. సో అలా చూపించగానే ఆ యువతి భయంతో ఎక్కడానికి కొంచెం వెనకాడింది. ఎందుకంటే కాస్త ఒక హండ్రెడ్ ఫీట్స్ దూరంలోనే ఉందంట బస్సు, అయినా కూడా కొంత సంకోచించి వెనకడుగు వేసింది. అయితే ఈ క్రిమినల్ ఏం చేశాడంటే, లోపల జనాలు ఆల్రెడీ ఉన్నారు అని చెప్పి మభ్యపెట్టి లోపలికి ఎక్కించాడు. అక్కడే అత్యాచారాన్ని కొడిగట్టాడు. సో ఇక్కడ అత్యాచారం ఎలా చేశాడు, చాలామంది కొన్ని యూట్యూబ్ ఛానల్స్లలో ఈ క్రైమ్ జరిగే విధానాన్ని చూపిస్తూ ఉన్నారు. దయచేసి అటువంటి వాటి పట్ల ఆసక్తిని కనబరచకండి. అత్యాచారం జరిగింది, అదొక ఘోరమైనటువంటి విషయం. దాని గురించి పిన్ టు పిన్ డీటెయిల్స్ అనేవి మనకు అవసరం లేదు. ఘోరంగా అత్యాచారం చేశాడు అంతవరకే. సో అలా అత్యాచారానికి గురైనటువంటి ఆ యువతి అక్కడి నుంచి ఎలాగోలాగా తప్పించుకొని వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత తన స్నేహితురాలతో ఈ విషయాలన్నీ కూడా పంచుకుంది. వెంటనే ఆమె, ఇది నువ్వు దాచుకుంటే అవ్వదమ్మా, చెప్పాల్సిన విషయం ఇది పది మందికి అని చెప్పి అక్కడ స్నేహితురాలు అండ్ వారి కుటుంబ సభ్యులు వీరందరి సహకారంతో విషయం బయటకు వచ్చింది. పోలీసులు వెంటనే ఈ కేసుని సుమోటోగా తీసుకున్నారు. Within seventy two hours with drone cameras ఇక రకరకాలైనటువంటి మార్గాల ద్వారా ఈ దుర్మార్గుడిని, ఈ దుండగుడిని పట్టుకున్నారు. ఒక వన్ ల్యాక్ రూపీస్ రివార్డు కూడా ప్రకటించారు. ఒక యుద్ధ ప్రాతిపదికన వీడిని పట్టుకున్నారు. ఎలా పట్టుకున్నారు అనే దాన్ని సినిమాటిక్గా మనం ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మనం అసలైన పాయింట్ మాట్లాడబోతూ ఉన్నాం. ఇక్కడ వీడు నిందితుడు, టెక్నికల్గా మాట్లాడాలంటే ఈ నిందితుడిని పట్టుకున్నారు, ఇతడిని రిమాండ్కి తరలిస్తారు. ఆ తర్వాత న్యాయాన్యాయ పరిశీలన జరుగుతుంది, కోర్టులు శిక్షలు ఖరారు చేస్తాయి. సో అది బాగా పనిచేస్తే వెంటనే శిక్ష ఖరారు అవుతుంది, ఇంప్లిమెంటేషన్ వస్తుంది, లేదంటే వాయిదాలు పడుతూ ఉంటాయి. మనం ఇంతటితో సమాప్తం కథ సుఖాంతం అనుకుంటాం, కానీ కాదు.
బయటపడుతున్నటువంటి ఇటువంటి దుర్మార్గ ఘటనలు ఈ మాత్రంగానే ఉన్నాయి. బయట పడనివెన్ని? బస్ స్టాప్లోనే ఒక హండ్రెడ్ ఫీట్స్ దూరంలో ఇంకొక బస్సులో జరిగిన దుర్మార్గమైన ఘటన. రెండవది, పోలీస్ స్టేషను కూడా అక్కడికి కొన్ని అడుగుల దూరంలోనే ఉంది. అన్నిటికంటే దారుణమైన ఘటన ఏంటంటే, వీడెవడైతే ఉన్నాడో ఈ గాదే అనేవాడు, వీడిపైన ఆల్రెడీ బోలెడు కేసులు ఉన్నాయి, క్రిమినల్ కేసులు. రెండు వేల పంతొమ్మిదిలో వీడు బెయిల్ మీద బయటకు వచ్చాడు. అలా ఎలా వదిలేశారు వీడిని? సో వీడికి న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి లొసుగులు అర్థమైపోయాయి. ఎన్నిసార్లు అయినా తప్పులు చేయొచ్చు, సరదాగా అలాగ షికారుకి వెళ్ళినట్టు పోలీస్ స్టేషన్కి వెళ్ళొచ్చు, జైల్లో నాలుగు రోజులు గడపొచ్చు, అక్కడ పెట్టిన ఫ్రీ ఫుడ్ తినొచ్చు, ఏముందో మహా అయితే కాస్త దోమలతో అటు ఇటుగా అడ్జస్ట్ అయిపోతే సరిపోతుంది అన్నట్లుగా వ్యవహరిస్తూ ఉన్నారు ఈ క్రిమినల్స్ అందరూ కూడా. అలాగే వీడు కూడా, ఈ గాదెగాడు కూడా అదే చేశాడు. వెళ్ళాడు వచ్చాడు, వెళ్ళాడు వచ్చాడు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా బెయిల్ మీద బయటకు వచ్చాడు. అంటే ఇక్కడ ఈ నిందితుడు, ఈ దుర్మార్గుడు గాదే పోలీసులకు ఎంత సుపరిచితుడో చూడండి. మళ్ళీ వీడిని పట్టుకోవడానికి డెబ్బై రెండు గంటలు పట్టింది. ఇలాంటి దొంగ, డెకాయిటు, దుర్మార్గుడని తెలిసి కూడా వీడిని ఖచ్చితముగా, అంటే ఎంత శిక్ష పడాలో అంత శిక్ష పడ్డాక వదలాలి కదా, కానీ బెయిల్ మీద ఎలా బయటకు వచ్చాడు? సో మన లూప్ హోల్స్ ఎక్కడున్నాయి? మన చట్టాల్లోనే ఉన్నాయి. మరి ఇప్పుడు ఎవరిని నిందించాలి? ఈ గాదేగాడిని నిందించాలా? పోలీసు వ్యవస్థను నిందించాలా? చట్టాలని నిందించాలా? వాటిని ఇంప్లిమెంట్ చేసేటటువంటి ప్రాసెస్లో ఉన్నటువంటి నిర్లిప్తతను నిందించాలా? సంఘాన్ని నిందించాలా? లేకపోతే ఆర్టీసీ డిపో అక్కడ ఏదైతే ఉందో ఆ అధికారులను నిందించాలా? ఆ బస్సును అక్కడ పడేశారు కదా, అదే కదా కేంద్రమైంది ఇక్కడ. మెయిన్లీ ఆ బస్సుని పరిస్థితి దర్యాప్తు అధికారులు వెళ్ళినప్పుడు ఆ బస్సులో రకరకాలైనటువంటి స్త్రీలకు సంబంధించిన వస్త్రాలు కనిపించాయంటే ఇంకా అన్నీ చెప్పలేము మనం నోటితో. అంటే వీడు ఇలాంటి దారుణాలు ఎన్ని చేశాడు అక్కడ చూసుకోండి. చాలా మందిని అత్యాచారం చేసినట్లే కదా. ఇంత జరుగుతూ ఉంది ఓపెన్గా, రద్దీగా ఉండే ప్రదేశంలో, ఇక జనారణ్యం లేనటువంటి సిచ్యువేషన్లో స్త్రీల యొక్క రక్షణ మనం గాలికి వదిలేయచ్చు. మాజీ సీజేఐ చంద్రచూడ్ గారు నిర్భయ ఘటన జరిగిన తరువాత దానికి సంబంధించిన న్యాయ విచారణ, శిక్షలు అమలు, వీటి తర్వాత కూడా మళ్ళీ అటువంటి ఘటనలే ఈ దేశంలో జరుగుతూ ఉన్నాయంటే లోపం ఎక్కడుంది అని ఆయన ఆక్షేపించారు. ఎంతోమంది పెద్దలు కూడా ఈ విధంగానే విస్తుపోతూ మాట్లాడుతూ ఉన్నారు. ఇది పూణే ఘటనకు సంబంధించి మనం మాట్లాడాల్సినటువంటి పాయింట్ ఆఫ్ వ్యూ. మీరేమంటారో నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అవసరమైతే దీని మీద ఒక చర్చా కార్యక్రమం పెడదాం. అప్డేట్స్ కోసం మన Bharatavarsha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. జై హింద్, జై భారత్.